హలో అండి, welcome back to Kairas Kitchen. ఇవాళ వీడియో వచ్చేసి మంగళగిరి సిల్క్ sarees with Nizam borders అండి. ఇప్పుడు నేను కట్టుకుంది కూడా మంగళగిరి సిల్క్ నిజాం బార్డర్ అనమాట. ఇది వచ్చేసి కొంచెం బిగ్ బార్డర్. నేను చూపించేవి ఏంటంటే కొంచెం స్మాల్ బార్డర్స్ ఉన్నాయండి. అండ్ నేను కట్టుకున్న శారీ కూడా అవైలబుల్ ఉంది, నేను చూపిస్తాను బిగ్ బార్డర్ కూడా. సో ఇవన్నీ వచ్చేసి different different prints and different different colours లో ఉన్నాయన్నమాట. అన్నీ కూడా కలంకారీ ప్రింట్స్. ఇవన్నీ ఫ్యాబ్రిక్ వచ్చేసి మంగళగిరి సిల్క్ అండి. మీరు చూస్తున్నారు కదా, ఫ్యాబ్రిక్ అయితే చాలా మంచి క్వాలిటీ ఫ్యాబ్రిక్. మనకి ఏంటంటే మంచి లైట్ వెయిట్ అండ్ ఫాలెన్ టైప్ లో ఉంటుందండి. అండ్ ఈ శారీస్ అన్ని కూడా మంచి షైన్ ఉంటాయండి. బయట మీకు వీడియోలో తెలుస్తుందో లేదో, క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. అండ్ లైట్ వెయిట్ శారీస్ అనమాట, చాలా కంఫర్టబుల్ గా ఉంటాయి కట్టుకున్నా కూడా. చిన్న చిన్న పార్టీస్ కి కట్టుకెళ్ళిపోవచ్చు. అండ్ ఈ వీటి గురించి మీకు చెప్పక్కర్లేదు అనుకుంటా, చాలా మందికి ఐడియా ఉండే ఉంటుంది. ఇవన్నీ కూడా మంచి ట్రెండింగ్ శారీస్ అనమాట. మంగళగిరి సిల్క్ మీద మనకి కలంకారీ ప్రింట్స్ అండ్ నిజాం బార్డర్. ఇవన్నీ కూడా ఇప్పుడు చాలా లేటెస్ట్ ట్రెండింగ్ శారీస్. ఇవన్నీ కూడా మనకి బయట మీకు వచ్చే ప్రైస్ కంటే మన దగ్గర కొంచెం రీజనబుల్ గానే ఉంటాయండి. ఎందుకంటే మేము డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ నుండి తెప్పిస్తున్నాం కాబట్టి మన దగ్గర క్వాలిటీ బాగుంటుంది. అండ్ ప్రైస్ కూడా మీకు బయట తెలిసిన రేట్ కంటే నాకు తెలిసి చాలా రీజనబుల్ గానే ఉంటాయి ప్రైసెస్ కూడా. సో ఫ్యాబ్రిక్ గురించి అయితే మీకు డౌట్ పడక్కర్లేదండి, మంచి షైన్ ఉంటుంది అండ్ చాలా లైట్ వెయిట్ శారీస్. అండ్ ఈ శారీస్ లెంత్ వచ్చేసి మనకి 44, 45 అలా ఉంటుంది. సో అందరికీ సరిపోతుంది, హైట్ ఉన్న వాళ్ళకి కూడా సరిపోతాయి శారీస్ అయితే. అండ్ 5.6 మీటర్ శారీ ఉంటుంది అండ్ 1 మీటర్ బ్లౌజ్ ఉంటుంది అనమాట. అండ్ ఇప్పుడు నేను వేసుకుంది ఏంటంటే వేరేదండి, నేను కాటన్ బ్లౌజ్ వేసుకున్నాను. ఈ శారీకి వచ్చేసి బ్లౌజ్ ఈ క్లాతే ఉంటుంది, మనకి మంగళగిరి సిల్క్ వస్తుంది అనమాట. నేను వేసుకుంది వేరే శారీ మీద బ్లౌజ్. సో ఈ శారీస్ అయితే మీరు అస్సలు మిస్ అవ్వద్దండి, చాలా మంచి quality sarees and most trending sarees మీకు రీజనబుల్ ప్రైస్లోనే వస్తున్నాయి. సో మనం లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాము. సో ఫస్ట్ శారీ వచ్చేసి ఇవన్నీ కూడా మంచి కలంకారీ డిజిటల్ ప్రింట్స్ అండి. మనకి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మంచి ట్రెడిషనల్ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. కలర్స్ కూడా అన్నీ బాగున్నాయి, ఒకసారి చూసుకోండి క్లియర్గా. నేను క్లియర్గా అన్నీ చూపిస్తాను ఫాస్ట్గా. అండ్ ఫ్యాబ్రిక్ గురించి అయితే అసలు డౌట్ పడక్కర్లా, ఇవన్నీ ప్యూర్ సిల్క్, మంగళగిరి సిల్క్ మీద ఇవన్నీ డిజిటల్ ప్రింట్స్ అనమాట. అండ్ మనకి నిజాం బార్డర్, అటు ఇటు మనకి బ్లాక్ కలర్ నిజాం బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసి స్మాల్ జరీ బార్డర్ అండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇదిగోండి, పీకాక్స్ వచ్చినాయి పళ్ళులో, బిగ్ పీకాక్స్ వచ్చినాయి అనమాట. ఇది పళ్ళు. అండ్ పళ్ళులో మనకి టాజిల్స్ వస్తాయండి, ప్రతి శారీకి మనకి టాజిల్స్ ఉంటాయి. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి మనకి ఫ్లవర్ డిజైన్ వచ్చింది. శారీ అంతా కూడా మనకి ట్రెడిషనల్ డిజైన్ వచ్చింది అనమాట. అమ్మాయి బొమ్మల్లాగా వచ్చినాయి శారీ అంతా కూడా. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఫ్లోరల్ వచ్చింది, ఫ్లవర్ డిజైన్ వచ్చింది. మనకి ఇష్టమైతే ఈ శారీలో బ్లౌజ్ స్టిచ్ చేయించుకోవచ్చు, లేకపోతే ఏంటంటే మనకి ప్లెయిన్ బ్లాక్కి ఓన్లీ హ్యాండ్స్ వరకు ఈ డిజైన్ వేయించుకొని జరీ బార్డర్ వేయించుకున్నా బాగుంటుందండి. సో దీనికి డిఫరెంట్గా ఏమన్నా పేర్ చేయాలనుకున్నా ఏం చేస్తారంటే ప్లెయిన్ బ్లాక్ ఫ్యాబ్రిక్ తీసుకొని దానికి హ్యాండ్స్ వరకు మనకి శారీలో వచ్చిన బ్లౌజ్ హ్యాండ్స్ వరకు వేయించుకొని జరీ బార్డర్ వేయించుకున్నా బాగుంటుందండి. కొంచెం డిఫరెంట్గా వేయాలనుకుంటే అలా కూడా ట్రై చేయొచ్చు అనమాట. అండ్ శారీలో ఉన్న బ్లౌజ్ స్టిచ్ చేయించుకున్నా బాగుంటుంది. ఇది వచ్చేసి ఫ్యాబ్రిక్ కూడా మనకి బ్లౌజ్ ఫ్యాబ్రిక్ కూడా కలంకారీ సిల్కే అండి, బ్లౌజ్ ఫ్యాబ్రిక్ కూడా. అండ్ దీనికి అటు ఇటు జరీ బార్డర్ వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా నిజాం బార్డర్స్. అండ్ ఫ్యాబ్రిక్ అయితే మంచి ఫాలన్ ఫ్యాబ్రిక్ అండి, అండ్ షైన్ ఉంటుంది అండ్ చాలా లైట్ వెయిట్ అనమాట. మనకి చాలా కంఫర్టబుల్ ఉంటాయి శారీస్ అయితే. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1900 రూపీస్ అండి, 1900 రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇవే శారీస్, ఇవే క్వాలిటీ శారీస్ అసలు మన దగ్గర అయితే మనం మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గర నుండి తెప్పిస్తున్నాం కాబట్టి సో క్వాలిటీ విషయంలో అసలు డౌట్ పడక్కర్లా. బయట ఎలా ఉంటాయో మనకు తెలియదు, బట్ ఈ మంగళగిరి సిల్క్ శారీస్ బయట అయితే 2300 మినిమం ఉంటున్నాయండి. సో మన దగ్గర అయితే చాలా రీజనబుల్ ప్రైస్కే వస్తున్నాయి అండ్ మంచి digital prints and pure quality fabrics అనమాట. మంగళగిరి సిల్క్ మీద digital prints with Nizam border. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1900 రూపీస్. సో మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఒక శారీ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ వచ్చేసి ఎక్స్ట్రా 100 రూపీస్. అదే రెండు కానీ రెండు కంటే ఎక్కువ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఫ్రీ అనమాట. సో మీకు నచ్చినట్టయితే లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. చాలా రీజనబుల్ ప్రైజెస్లో మంచి కలంకారీ డిజిటల్ ప్రింట్ శారీస్ వచ్చేస్తున్నాయి. సో లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి పిచ్వాయి ప్రింట్ అనమాట. ఇది శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. చూసారా, మంచి గ్రీన్ కలర్ ప్రింట్ వచ్చింది, maroon and green colour print వచ్చింది. గ్రీన్ కలర్ మీద మనకి green and maroon colour print వచ్చి చాలా బాగుందండి. ఈ కలర్ కూడా మనకి చాలా రేర్ అనమాట. నార్మల్ బ్లాక్స్ అయితే నార్మల్గా జనరల్గా దొరుకుతాయి, కానీ ఈ కలర్లో ఇలా మంగళగిరి సిల్క్ శారీస్ కూడా చాలా రేర్గా దొరుకుతాయి. సో బార్డర్ కూడా మంచి యాంటిక్ బార్డర్స్, ఇవన్నీ కూడా పిచ్చిగా షైన్ అవడం అలా లేదండి, మంచి యాంటిక్ బార్డర్స్. దీనికి గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది, నిజాం బార్డర్. అండ్ శారీ అంతా కూడా ప్రింట్ ఇలా ఉంటది. అండ్ దీని పళ్ళు వచ్చేసి పళ్ళు కూడా చాలా బాగుందండి. మధ్యలో మనకి ట్రెడిషనల్ కలంకారీ డిజైన్ వచ్చి అటు ఇటు పీకాక్స్ వచ్చి పళ్ళు కూడా చాలా బాగుంది. అండ్ అన్నిటికీ పళ్ళులో టాజిల్స్ ఉంటాయి.
అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, ఇది బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ డిజైన్ వచ్చేసి ఇలానే పిచ్వై ప్రింట్ మనకి క్రీమ్ కలర్కి మనకి మెరూన్ బేస్డ్ మీద ఇచ్చారు బ్లౌజ్లో. మెరూన్ మీద మనకి ఇట్లాగా క్రీమ్ కలర్ పిచ్వై ప్రింట్ వచ్చిందనమాట. ఇది బ్లౌజ్ స్టిచ్ చేయించుకొని వేసుకున్నాక కూడా చాలా బాగుంటుందండి. సో మీరు డిఫరెంట్గా నేను చెప్పినట్టు డిఫరెంట్గా బ్లౌజ్ అయినా ట్రై చేయొచ్చు, కానీ ఇట్లా స్టిచ్ చేయించుకున్న బ్లౌజ్ చాలా బాగుంటాయి. సో మనకి రీజనబుల్ ప్రైస్లో వచ్చేస్తున్నాయండి. సో అసలు లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. ఇవన్నీ పార్టీస్కి, చిన్న చిన్న పార్టీస్కి కట్టుకెళ్ళిపోవచ్చు. చాలా లైట్ వెయిట్ అండ్ కంఫర్టబుల్ అనమాట. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1900 రూపీస్, 1900 రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి శారీ అంతా కూడా మనకి ఇట్లాగా ఆవు బొమ్మలండి. శారీస్ అయితే నిజంగా బయట అసలు మంచి షైన్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. మనకి లైట్ వెయిట్ పట్టు కట్టుకుంటే ఎలా ఫీల్ ఉంటుందో అట్లా ఉందన్నమాట. నేను మార్నింగ్ నుండి ఇది కట్టుకొని తిరుగుతూ ఉన్నా అండి. మా పాప క్యారేజ్ కట్టడం కానీ అట్లా మార్నింగ్ నుండి నేను మినిమం ఒక 3-4 అవర్స్ నుంచి ఈ శారీతోనే ఉన్నా. అయినా కూడా ఎంత కంఫర్ట్గా ఉందంటే చాలా లైట్ వెయిట్ అనమాట. చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఇదిగోండి, ఈ శారీ డిజైన్ వచ్చేసి ప్రింట్ అంతా ఇలా ఉంటుంది. అండ్ అటు ఇటు స్మాల్ జెరీ బార్డర్ వచ్చింది. ఇదిగోండి, మొత్తం శారీ అంతా కూడా ఇట్లాగా ఆవు బొమ్మలు అనమాట. అన్నీ కూడా అండి ప్రింట్స్ కట్టుకుంటే మటుకి చాలా బాగుంటాయి. And most trending sarees, so ఎవ్వరు మిస్ అవ్వద్దు. అండ్ ఇది పళ్ళు, పళ్ళులో మనకి పీకాక్ డిజైన్, ఇది పళ్ళు. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి మనకి క్రీమ్ హాఫ్ వైట్ బేస్ మీద ఫ్లవర్ డిజైన్ వచ్చింది అనమాట. శారీ అంతా కూడా ఆవు బొమ్మలు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, బ్లౌజ్ 1 మీటర్ ఉంటుంది. డిజైన్ వచ్చేసి మనకి ఫ్లవర్ డిజైన్ వచ్చింది బ్లౌజ్. మెయిన్ మనకి బ్లౌజెస్ వల్లే శారీస్ హైలైట్ అవుతాయండి. బ్లౌజ్ బాగా కుట్టించుకునే మటుకి శారీస్ అయితే చాలా బాగుంటాయి. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1900 రూపీస్ అండి, 1900 రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి మంచి బ్లూయిష్ గ్రీన్ కలర్ అండి. కలర్ కూడా చాలా రేర్ కలర్. నాకైతే ఈ శారీ చాలా నచ్చింది. కలర్ అయితే చాలా డిఫరెంట్గా ఉంది.
ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది అనమాట. అండ్ బార్డర్ వచ్చేసి మనకి బ్లాక్ కలర్ బార్డర్ వచ్చి అండ్ సిల్వర్ కలర్ వచ్చిందండి. జరీ కూడా మనకి సిల్వర్ కలర్ వచ్చి అండ్ జరీ బార్డర్లో మనకి టెంపుల్ డిజైన్ వచ్చింది అనమాట. ఈ శారీ అయితే బార్డర్ చాలా డిఫరెంట్గా ఉంది. అండ్ శారీ కలర్ కూడా మంచి రేర్ కలర్ అనమాట. బార్డర్ అయితే చాలా బాగుందండి. అండ్ శారీ కలర్ కానీ డిజైన్ కూడా చాలా యూనిక్గా ఉంది. అంటే మనకి మంగళగిరి సిల్క్లో ఇలాంటి కలర్స్ అండ్ ఇలాంటి డిజైన్ రావడం చాలా రేర్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. దీని పళ్ళు వచ్చేసి ఇది పళ్ళు. పళ్ళులో ఏంటంటే మనకి పీకాక్ డిజైన్ వచ్చి అండ్ పళ్ళు కూడా కాంట్రాస్ట్ వచ్చింది. పింక్ కలర్ మీద డిజైన్ వచ్చి చాలా బాగుందండి పళ్ళు కూడా. అండ్ ప్రతి శారీకి టాజిల్స్ ఉంటాయి. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి మనకి క్రీమ్ కలర్ మీద పింక్ కలర్ డిజైన్ వచ్చింది. అండ్ ఈ శారీ బార్డర్ కూడా చాలా బాగుందండి. మంచి సిల్వర్ బార్డర్ వచ్చి అండ్ బార్డర్లో టెంపుల్ డిజైన్ వచ్చి చాలా బాగుంది. ఇదిగోండి, ఇది బ్లౌజ్. అండ్ శారీ ఫ్యాబ్రిక్ కూడా చాలా మంచి క్వాలిటీ అండి. ఇవన్నీ కూడా ప్యూర్ మంగళగిరి సిల్క్ శారీస్ అనమాట. దీని బ్లౌజ్ కూడా డిఫరెంట్గా వచ్చి బాగుంది. సో ఎవ్వరు మిస్ అవ్వద్దు. ఈ రేట్లో అయితే మళ్ళీ మళ్ళీ దొరకవు శారీస్ అయితే. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1900 రూపీస్ అండి, 1900 రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి పిచ్వై ప్రింట్. ఇందాక చూపించిన డిజైనే మనకి కలర్ మారింది, ప్రింట్ కలర్ మారింది చూసుకోండి. మనకి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మంచి గ్రే అండ్ మెరూన్ ప్రింట్ అండి. శారీ అంతా కూడా ఆరెంజ్ గ్రే అండ్ మెరూన్ వచ్చి చాలా బాగుంది. కలర్ కాంబినేషన్, ఈ ప్రింట్ కలర్స్ అయితే చాలా బాగున్నాయి. And black colour Nizam border వచ్చింది అనమాట. ఇవన్నీ కూడా antique borders. Black colour Nizam border వచ్చింది. అండ్ ఇది పళ్ళు, ఇది పళ్ళు, పళ్ళు డిజైన్ కూడా బాగుంది. ఇది పళ్ళు. దీని బ్లౌజ్ వచ్చేసి ఇదిగో మెరూన్ మీద మనకి పిచ్వై ప్రింట్ అనమాట. అండ్ అటు ఇటు జరీ బార్డర్ వస్తుంది. ఇది బ్లౌజ్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1900 రూపీస్ అండి, 1900 రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఆవు బొమ్మలే కొంచెం పెద్ద డిజైన్ అనమాట. ఇందాక చూపించింది కొంచెం చిన్న ప్రింట్, ఇది కొంచెం పెద్ద ప్రింట్.
ఇవి ఏ డిజైన్స్ అయినా కూడా కట్టుకుంటే చాలా బాగుంటాయండి. ఇవి కట్టుకుంటే ఇంకా దీని లుక్ తెలుస్తుంది అండ్ ఇంకా బాగుంటాయి అన్నమాట, కట్టుకుంటే తెలుస్తుంది. సో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మనకి క్రీమ్ కలర్, ఆ బ్లాక్ అండ్ క్రీమ్ బేస్ వచ్చి మనకి బార్డర్ వచ్చేసి రస్ట్ కలర్ బార్డర్ వచ్చింది. ఇదిగోండి, ఫ్యాబ్రిక్ అయితే చాలా మంచి క్వాలిటీ అండి. ఇవి ఫాలన్ టైప్ అనమాట, మనకి స్టిఫ్గా ఉండడం అలా ఉండదు. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ వచ్చింది పళ్ళు, ఇది పళ్ళు. అండ్ బ్లౌజ్ చాలా బాగుందండి. హాఫ్ వైట్ మీద మనకి ఆవు బొమ్మలు అనమాట. బ్లౌజ్ అంతా కూడా ఇట్లా వచ్చింది, ప్లెయిన్ గా మనకి బ్లాక్ డిజైన్ వచ్చింది ఆవు బొమ్మలు. అండ్ అటు ఇటు మనకి జరీ బార్డర్ ఉంటుంది. అండ్ ఇక్కడ మీకు క్లాత్ తెలుస్తుందేమో చూడండి, మంచి షైన్ ఉందన్నమాట, పట్టు ఫీల్ ఉంది చూస్తుంటే, చాలా బాగున్నాయి శారీస్ అయితే. సో ఈ శారీ బ్లౌజ్ కూడా బాగుంది. సో చూసుకోండి, శారీస్ అయితే అన్నీ బాగున్నాయి. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1900 రూపీస్ అండి, 1900 రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి పిచ్వై ప్రింట్లోనే మనకి వేరే కలర్ అనమాట. పిచ్వై ప్రింట్స్ కూడా చాలా మంది లైక్ చేస్తున్నారండి. ఇవి కట్టుకుంటే చాలా బాగుంటాయి పిచ్వై ప్రింట్స్. మనకి శారీ అంతా కూడా ప్రింట్ ఇలా ఉంటుంది అనమాట. డార్క్ మెరూన్ షేడ్కి మనకి గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది. ఈ బార్డర్ కూడా డిఫరెంట్గా ఉందండి. అంటే మనకి జనరల్గా రెడ్ బ్లాక్ అట్లా కామన్గా వస్తానే ఉంటాయి మనకి ఇట్లాగా మంగళగిరి సిల్క్ మీద. సో ఇది వచ్చేసి గ్రీన్ కలర్ వచ్చి కొంచెం డిఫరెంట్గా ఉంది. అండ్ బార్డర్స్ అన్నీ కూడా అండి పిచ్చిగా మెరవడం కానీ అట్లా ఉండదు అనమాట. మనకి యాంటిక్ కలర్ వచ్చి చాలా బాగుంటాయి, డీసెంట్గా ఉంటాయి కట్టుకున్న. చూడండి శారీ అంతా కూడా ప్రింట్ ఇలా ఉంటుంది. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇది పళ్ళు, పళ్ళు డిజైన్ కూడా చాలా బాగుంది. పళ్ళుకి టాజిల్స్ వస్తాయి. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఎంత బాగుందో బ్లౌజ్ కూడా, అసలు చూస్తేనే ఎంత ప్లెజెంట్గా ఉందో. ఇదిగోండి మంచి గ్రీన్ కలర్ అనమాట. క్రీమ్ కలర్ మీద మనకి అదొక మంచి లక్స్ గ్రీన్ అండి. గ్రీన్ కూడా చాలా బాగుంది, మంచి పేస్టల్ గ్రీన్ కలర్ అనమాట. అండ్ ఈ ప్రింట్ కూడా చాలా బాగుంది. మెరూన్కి మనకి ఇట్లాగా కాంట్రాస్ట్గా బ్లౌజ్ వచ్చి చాలా బాగుంది అనమాట. సో ఈ శారీస్ అయితే ఎవ్వరు మిస్ అవ్వకండి, మనకి ఈ ప్రైస్లో అయితే మళ్ళీ మళ్ళీ రావు. సో లేట్ చేసుకోకుండా ఆర్డర్ చేసుకోండి. సో ఎవ్వరు లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి, అస్సలు లేట్ చేయొద్దు. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1900 రూపీస్, 1900 రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ మీద ఆరెంజ్ కలర్ ఫ్లవర్స్ వచ్చినాయి.
శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఈ ప్రింట్ కూడా చాలా బాగుందండి, చాలా నీట్గా ఉంది. అండ్ బార్డర్ కింద కూడా మనకి ఇట్లాగా డబల్ బార్డర్ లాగా వచ్చి ఇది కూడా బాగుంది అనమాట. నిజాం బార్డర్ కింద మనకి ప్రింటే డబల్ బార్డర్ లాగా వచ్చింది అనమాట. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది ప్రింట్. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇదిగోండి, ఇది పళ్ళు, పీకాక్స్ వచ్చినాయి పళ్ళులో. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి క్రీమ్ కలర్ మీద బ్లాక్ కలర్ చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చినాయి అనమాట. ఇది బ్లౌజ్. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ దీనికి ఇది బ్లౌజ్ అనమాట. బ్లౌజెస్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి, డిఫరెంట్గా వచ్చి. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1900 రూపీస్ అండి, 1900 రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ లాస్ట్ శారీ వచ్చేసి ఈ శారీ నేను కట్టుకున్న శారీ సేమ్ అండి. అంటే ఇవి ఇప్పుడు చూపించిన అన్నీ కూడా స్మాల్ బార్డర్స్ అనమాట. ఇదేంటంటే కొంచెం బిగ్ బార్డర్ వచ్చింది, నిజాం బార్డరే కొంచెం బిగ్ బార్డర్ వచ్చింది. సో ఈ శారీ అంతా కూడా ప్రింట్ ఇలా ఉంటుంది అనమాట. చూసారా ఎంత బాగుందో శారీ. ఇదేంటంటే ఒక సైడ్ ఏమో స్మాల్ బార్డర్ వచ్చి ఇంకో సైడ్ ఏమో కొంచెం బిగ్ బార్డర్ వచ్చింది అనమాట. అండ్ డిజైన్ అయితే చాలా బాగుందండి. పైన కొంచెం ప్లెయిన్ వచ్చి కింద అంతా కూడా మనకి కలంకారీ డిజైన్ అనమాట. ఈ ప్రింట్ కూడా ఎంత బాగుందో, నీట్గా భలే ఉందన్నమాట. శారీ అంతా కూడా కింద అలా ఉంటుంది, పైన వచ్చేసి ప్లెయిన్ బ్లాక్ అండ్ కింద బార్డర్ వచ్చేసి కొంచెం బిగ్ బార్డర్ అనమాట. అండ్ ఇది పళ్ళు సేమ్ అండి. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ ఇది సేమ్ ప్రింట్ కానీ కలర్ కానీ మొత్తం ఒకటే అనమాట. ఇది పళ్ళు, పళ్ళుకి టాజిల్స్ వస్తాయి. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి మనకి రెడ్ మీద ఫ్లవర్స్ వచ్చింది అనమాట. రెడ్ బేస్ వచ్చింది బ్లౌజ్ ఏమో. ఇదిగోండి ఇది బ్లౌజ్. బ్లౌజ్లో కూడా ఒక వైపు స్మాల్ బార్డర్ వచ్చి ఇంకో వైపు కొంచెం బిగ్ బార్డర్ ఇచ్చారనమాట. మీకు బార్డర్ కనిపిస్తుందో లేదో ఇదిగోండి. ఇంకో వైపు ఏమో మనకి బిగ్ బార్డర్ వచ్చింది. సో నేను వేరే శారీ బ్లౌజ్ వేసుకున్నాను అండి. ఈ శారీకి బ్లౌజ్ అయితే మనకి ఇట్లా వచ్చింది అనమాట. రెడ్ కలర్ రెడ్ బేస్ వచ్చి శారీ అయితే చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ కూడా డిఫరెంట్గా వచ్చి ఇంకా బాగుంది అనమాట. సో ఈ శారీస్ అయితే లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి, ఎవరు మిస్ అవ్వద్దు. చాలా మంచి క్వాలిటీ అండ్ ప్రింట్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. సో ఇది కొంచెం బిగ్ బార్డర్ కాబట్టి ఈ శారీ ప్రైస్ వచ్చేసి 2200 రూపీస్ అండి, 2200 రూపాయలు. సో మీకు నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి.
శారీ క్వాలిటీ విషయంలో అయితే అస్సలు డౌట్ పడద్దండి, చాలా మంచి క్వాలిటీ అనమాట. అండ్ ఈ క్వాలిటీలో ఈ ప్రైస్లో అయితే మనకి బయట ఎక్కడా కూడా రావు. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 2200 రూపీస్ అండి, 2200 రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. సో చూసారు కదండి ఇవాళ video Mangalagiri silk sarees with Nizam borders and Kalamkari prints అనమాట. ఇవన్నీ కూడా నేను మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గర నుండి తెచ్చానండి. నేను ఆ వీడియో కూడా వాళ్ళు ప్రింట్స్ ఎలా వేస్తున్నారు, అక్కడ ఎలాగా ఆ యూనిట్ అంతా కూడా నేను వీడియో తీశాను. సో నెక్స్ట్ ఇంకా నేను కలంకారీ కోట అవన్నీ పెడతా అనమాట. అప్పుడు నేను ఆ వీడియో కూడా మీకు పోస్ట్ చేస్తాను. అంటే కొన్ని కొన్ని కలర్స్ ఎలా తెస్తున్నారు వాళ్ళు, ఒరిజినల్ కలర్స్ అనమాట. అంటే కొన్ని ఫ్రూట్స్ నుండి లేకపోతే పసుపు నుండి అట్లా కలర్స్ అవన్నీ కూడా ఆ వీడియోలో నేను క్లియర్గా చూపిస్తాను. నేను అక్కడికి వెళ్ళి నేను అక్కడ పర్చేస్ చేశాను అనమాట ఈ మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గర నుండి. సో అందుకే మనకు కొంచెం రీజనబుల్ ప్రైసెస్లో వచ్చినాయి అండ్ క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా ఒరిజినల్ మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గర నుండి కాబట్టి మనం క్వాలిటీ విషయంలో డౌట్ పడక్కర్లేదు. సో మీరు అస్సలు డౌట్ పడకుండా మీరు నచ్చిన శారీ లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. మీ అందరికీ కూడా నేను ఇవాళ కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. ఇవన్నీ కూడా మంచి మంచి కలర్స్ అండ్ కొన్ని కలర్స్ అయితే గ్రీన్ కలర్ బార్డర్ వచ్చి కొన్ని బ్లూ కలర్స్ ఇవన్నీ కూడా మనకి బయట దొరకడం కొంచెం కష్టమే. సో ఇలా డిఫరెంట్గా కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. సో మీకు నచ్చిన శారీ వెంటనే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ చేసుకోండి. ఒక శారీ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ వచ్చేసి ఎక్స్ట్రా 100 రూపీస్ అనమాట. అదే రెండు కానీ రెండు కంటే ఎక్కువ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఫ్రీ అనమాట. సో లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. అండ్ మా కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that మీకు మేము వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అండ్ మీరు కూడా వెంటనే చూసి నచ్చిన సారీ వెంటనే ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట. సో సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరిన్ని మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుంటాను. Thank you for watching.